Madam, harirama jogaiah గారు మరోసారి ఇంకో లేఖ రాశారు మేడం. అంటే మొన్న ఒక లేఖ రాశారు, కాకపోతే ఈ జనసేన టీడీపీ సీట్ల సర్దుబాటు ఏదైతే ఉందో దాన్ని వ్యతిరేకిస్తూ ఆయన రాశారు. దీనికి pawan kalyan గారు మొన్న ఒక స్పీచ్లో ఆయన పేరు ప్రస్తావించకపోయినా దీని పరంగానే మాట్లాడినట్టు ఈయన ఫీల్ అయ్యారు. సో దాంతో నన్ను వైసీపీ కోవర్ట్ pawan kalyan గారు అన్నారు అని చెప్పేసి harirama jogaiah గారు ఫీల్ అవుతున్నారు. మరి ఏం చెప్తారు, నిజంగా harirama jogaiah గారు వైసీపీ కోవర్టా? మరి మీ ఒపీనియన్ ఏంటి దీనిపైన?
ఆయన ఖచ్చితంగా వైసీపీ కోవర్టే. ఆయన ఎందుకు గుమ్మడికాయలు దొంగ ఎవరంటే భుజాలు తడువుకుంటున్నాడు? అసలు ఆయనకి ఏం పని? ఇరవై నాలుగు సీట్లే ఎందుకు ఒప్పుకోవాలి అని. ఒకవేళ పోని అనుకుందాం, pawan kalyan pawan kalyan స్థానంలో ఉంటాడు, చంద్రబాబు నాయుడు స్థానంలో harirama jogaiah గారు ఉన్నారు అనుకుందాం. ఇరవై నాలుగు సీట్ల కంటే ఎక్కువ ఇస్తారా? ఆయన పార్టీ ఎంత ఉంది? ఆయన అభిమానులు ఉన్నమాట వాస్తవం, ప్రతి నియోజకవర్గంలో ఆయన అభిమానులు ఉన్నారు. కానీ ఆయన సొంతగా పోటీ చేసి గెలిచేంత స్థాయిలో అయితే అభిమానులు లేరు, ఇది వాస్తవం. ఇప్పుడు పార్టీ కార్యకర్తలు, పార్టీ అభిమానులు, అలాగే ఆయన సినిమా అభిమానులు, వీళ్ళందరూ కలవాలి. సామాన్య ప్రజానీకం కూడా పవన్ కళ్యాణ్ని ఇష్టపడగలగాలి. అప్పుడు మాత్రమే ఆయన సొంతగా పోటీ చేస్తే కూడా ఆయన గెలుస్తారా ఓడుతారా అది వేరే విషయం. నూట డెబ్బై ఐదు స్థానాలకి పోటీ చేయగలిగిన అభ్యర్థులు ఉన్నారా జనసేన పార్టీకి? ఉంటారు. కానీ గెల గెలిచే అభ్యర్థులు, గెలుపు గుర్రాల గురించి మనం మాట్లాడేది. పోటీ చేసి ప్రయోజనం లేదు కదా. ఇంతకుముందు కూడా మనం చాలాసార్లు మాట్లాడుకున్నాం ఏంటంటే బూత్ మేనేజ్మెంట్ చేయగలగాలి. అంటే ప్రతి బూత్కి ఒక ఏజెంట్ ఉండాలి, అలాగే కార్యకర్తలు ఉండాలి, ప్రతి ఊర్లోనూ కార్యకర్తలు ఉండాలి. ఇప్పుడు ఆ ఓటర్ స్లిప్లు ఉంటాయి, అవి ఇవ్వాలి, ప్రతి ఇంటికి తిరగాలి ఓటు కోసం. ఇంత చేయగలిగే వాళ్ళు ఉన్నారా? ఇంత పరిస్థితి ఉందా? లేదు కాబట్టే కదా పవన్ కళ్యాణ్కి తన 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 బలం ఎంత అనేది ఒక అంచనా ఉండబట్టే కదా చంద్రబాబు నాయుడు తోటి కలుస్తుంది. కానీ మనం ఇక్కడ అలా అని తెలుగు జనసేన పార్టీని తక్కువ చేయడం కాదు. జనసేన పార్టీ ఖచ్చితంగా ఒక నిర్ణాయకమైన పాత్ర పోషిస్తుంది. అంటే ఆ ఆ సత్తా అయితే జనసేన పార్టీకి ఉంది. తను సొంతగా గెలవలేకపోవచ్చు, కానీ గెలవగలిగే వాళ్ళకి తోడుగా ఉండి గెలుపుని ఒక స్పీడప్ చేయడానికి. అంటే ఇప్పుడు మనం ఒక రసాయన చర్యలో కెటలిస్ట్ అంటాం, ఉత్ప్రేరకం అంటాం. అది వేస్తే ఆ చర్య, రసాయనిక చర్య మరింత వేగంగా అవుతుంది. అలాంటి వ్యక్తి pawan kalyan, ఆయన ఏమి తక్కువ అంచనా వేయడానికి వీల్లేదు. అలా అని ఉత్ప్రేరకం ఒక్కదాంతోనే మొత్తం చర్య అంతా జరుగుతుందా? రసాయనిక చర్య మొత్తం జరుగుతుందా? జరగదు కదా. ఇది అది ఆ విషయంలో pawan kalyan చాలా క్లారిటీతో ఉన్నాడు. సలహాలు ఇచ్చే వాళ్ళకి ఏం తెలుస్తుంది అన్నాడు. కరెక్టే ఆయన అనింది. ఆయన వెంటనే ఆయనకి సూదంట్రాయిలాగా ఆయనకి వెళ్ళి తగిలింది. ఎందుకంటే మరి సలహాలు ఇస్తుంది ఆయనే కదా.
ఆయన ఏ ఉద్దేశంతో ఇస్తున్నట్లు? ఇప్పుడు జనసేన పార్టీ నాయకుడు pawan kalyan, ఆయన కింద కింద నాయకత్వం ఉంటుంది, మళ్ళీ ఆ కింద నాయకత్వం, అంతిమంగా ఓటర్లు. ఇప్పుడు వీళ్ళందరూ pawan kalyan మీద ఒక నమ్మకం ఉంచుకోవాలి. ఆ నమ్మకాన్ని దెబ్బతీసే విధంగా మాట్లాడుతున్నారు ఇట్లాంటి వాళ్ళు. ఇప్పుడు ఆయన పొత్తు పెట్టుకుని ఏంటి ఉపయోగం ఈ లెక్కన? ఆయన ఆయన ఉద్దేశం ఏంటి? నేను ప్రభుత్వ వ్యతిరేక ఓటును చేల్చను అన్నాడు. ఆయన ఆ మాట కట్టుబడ్డాడు, ఇచ్చిన మాట కట్టుబడ్డాడు. ఆయన ఆయన ఆయనలో ఒక రాజకీయ స్థిరత్వం వచ్చింది. ఆ స్థిరత్వాన్ని చెడగొట్టడానికి ముద్రగడ పద్మనాభం కావచ్చు, harirama jogaiah కావచ్చు, వీళ్ళ వీళ్ళిద్దరూ జగన్మోహన్ రెడ్డి చేతిలో కీలుబొమ్మల్లాగా మాట్లాడుతున్నారు. వాళ్ళకి అర్థమైపోయింది జగన్మోహన్ రెడ్డికి pawan kalyan చంద్రబాబు నాయుడు కలిస్తే తను గెలవటం కష్టం అనేది అర్థమైంది. ఆ పొత్తుని విచ్ఛిన్నం చేయడానికి ఎన్ని ప్రయత్నాలు చేయాలో అన్ని ప్రయత్నాలు చేశారు, అవి కుదరలేదు. ఈ కుదరని పక్షంలో ఇప్పుడు పొత్తు ఖరారైపోయింది, సీట్లు పంచుకోవడం అయిపోయింది. అందుకని ఇక మిగిలింది ఏంటి అంటే వాళ్ళ మీద ఏదో ఒక బురద చల్లించాలి pawan kalyan మీద. అంటే ఒక కాపు కులస్తుల్ని నిద్ర లేపటం అనమాట పవన్ కళ్యాణ్కి వ్యతిరేకంగా.
ఓకే.
ఆ పని చేయాలని చూస్తున్నాడు. అది కూడా అర్థమైపోయింది పవన్ కళ్యాణ్కి. రాజకీయ పార్టీని పెట్టడమును రాజకీయ పార్టీని నడపడము అంటే అంత ఈజీ అయిన విషయం కాదన్న సంగతి వాళ్ళిద్దరికి కూడా తెలుసు. ముద్రగడ పద్మనాభంకి తెలుసు, హరిరామ జోగయ్యకి తెలుసు. కానీ వాళ్ళు మరి ఎందుకు మాట్లాడుతున్నారు ఇట్లా? ఇప్పుడు మీలాంటి వాళ్ళకి నాలాంటి వాళ్ళకి అర్థమైన విషయం వాళ్ళిద్దరికి అర్థం కాక, అర్థం కాక కాదు, కావాలనే మాట్లాడుతున్నారు ఈ విధంగా. అందుకని pawan kalyan కూడా సూటిగా చెప్పదలుచుకున్నాడు. వాళ్ళు ఏ విధంగా అయితే బహిరంగ లేఖ రాశారో ఆయన అందుకే బహిరంగంగానే మాట్లాడడం జరిగింది. ఇప్పుడు వాళ్ళు చెవిలో చెప్పారనుకోండి, ఈయన కూడా చెవిలోనే చెప్పేవాడు. మరి వాళ్ళు బహిరంగ లేఖ రాసి ఈయన్ని చెవిలో చెప్పమంటే ఎట్లా కుదురుతుంది? కుదరదు కదా. ఇది ఎట్లా ఉందంటే నేను తలుపుతో కొడతాను, నువ్వు తమలపాకుతో కొట్టు అన్నట్లుంది. అది కుదరదు కదా. ఏది ఏమైనప్పటికీ జగన్మోహన్ రెడ్డి ఆడిస్తున్నాడు వీళ్ళిద్దరినీ. అంతకుముందు కూడా మీకు గుర్తుండే ఉంటుంది, కాపుల సభ ఏదో పెట్టి అక్కడ ట్రైన్ తగలబెట్టే ముద్రగడ పద్మనాభమే అది దాని వెనక ఉన్నది. అంటే ఆ రోజు చంద్రబాబు నాయుడిని అస్థిరపరచాలి అనే ఉద్దేశంతో ప్రభుత్వాన్ని ఇబ్బందులకి గురి చేయాలి అని చెప్పి, అలాగే పనిలో పనిగా జగన్మోహన్ రెడ్డి పార్టీకి, వైసీపీ పార్టీకి కూడా ప్రతిష్ట పెంచాలి అనే ఉద్దేశంతో ఏవేవో చిల్లర రాజకీయాలు చేశారు. అది వేరే విషయం. అయినా ఆ చిల్లర బుద్ధిని మానుకోకుండా ఇప్పటికీ అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ఈ రోజుకి వాళ్ళిద్దరూ కూడా రాజకీయాల్లో ఒక నిర్ణాయకమైన పాత్రను ఏ రోజు వాళ్ళిద్దరూ పోషించలా. అంటే ఒక ఒక పెద్ద రాజకీయ పార్టీ వాళ్ళని మాతో కలవండి అని అడిగే పరిస్థితిలోకి వాళ్ళిద్దరూ ఎప్పుడు వెళ్ళలా. వాళ్ళు ఎప్పుడూ గిల్లి కజ్జాలు పెట్టుకుంటానికో కవ్వింపు చర్యలు చేయడానికో పనికొచ్చారు తప్పితే ఆ ఇద్దరు అంటే ఒక విచ్ఛిన్నకర శక్తులుగా పనిచేశారు తప్పితే ఒక కలెక్టివ్నెస్ తోటి ఒక పనికొచ్చే పని చేయడానికి వాళ్ళు ఎప్పుడు కూడా అంటే కన్స్ట్రక్టివ్ వర్క్లో వాళ్ళిద్దరు ఎప్పుడు లేరు, డిస్ట్రక్షన్లోనే ఉన్నారు వాళ్ళిద్దరు. అందుకని కానీ ఇప్పుడు pawan kalyan కన్స్ట్రక్టివ్ వర్క్లోకి దిగాడు, అది వాళ్ళు తట్టుకోలేకపోతున్నారు. తట్టుకోలేక ఆ విధంగా వ్యాఖ్యానిస్తున్నారు. ఏ రకంగా వ్యాఖ్యానించినా pawan kalyan నన్నే అన్నాడు అని చెప్పి నువ్వు అనుకుంటున్నావు అంటే బాగా రాజకీయాలను ఫాలో అవుతున్నట్లు లెక్క. అదే ఇందాక అనుకున్నట్లు గుమ్మడికాయల దొంగ ఎవరు అంటే భుజాలు తడువుకున్నట్లు harirama jogaiah స్టేట్మెంట్ ఉంది తప్పితే వేరేగా చూడాల్సిన అవసరం లేదు. అందుకోసం pawan kalyan మట్టుకు చాలా దృఢ నిశ్చయంతో అంటే ఈ ఈ పొత్తును ముందుకు తీసుకుని వెళ్ళి తను ఏదైతే ఏ లక్ష్యంతో అయితే ఈ పొత్తు పెట్టుకున్నాడో దాని ప్రకారమే ప్రయాణిస్తున్నాడు.